తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నిరంతరం ప్రజా సమస్యలపైన, కురువంక పొన్నిటిపాలెం పంచాయతీ వ్యవహారాలపైన నిరంతరం పోరాడే మనిషి. ఎప్పుడు ఏ సందర్భం ఉన్నా ఒక పోరాటం పటిమ కలిగిన మనిషి. ఏదన్నా ఉంటే నాకు ఇది కానే కావాలని ఒక పట్టుతో నడిచే మనిషి. ఈరోజు నిన్న సాయంత్రం మణిపాల్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. మంచి ఆయన మోహన్ అన్న నాకు గత ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిచయం, ఇరవై ముప్పై సంవత్సరాలు. ఇదే కాకుండా వీళ్ళు మోహన్ అన్న వచ్చి మా అమ్మగారి ఊరు తొట్టు నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. కాకపోతే ఒక మంచి మనిషి ఈరోజు మా మధ్యలో లేదంటే చెప్పడానికి పదాలు లేవు. తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి మనిషి, పార్టీ కోసం నిరంతరం పనిచేసేది ఆయన. ఇదే కాకుండా ఏ అవసరాలు ఉన్నా ఎవరికైనా ధైర్యంగా ముందరకు వచ్చి పోరాడి సాధించే మనిషి ఈరోజు లేకపోయినారంటే చాలా బాధ అవుతుంది. చెప్పడానికి పదాలు లేవు. కాకపోతే చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులకు దేవుడు ఒక ఇది కల్పించాలి. ఎక్కడ కూడా కానీ వాళ్ళు నిరాశపడే అవసరం లేదు. మేమంతా వాళ్ళతో ఉన్నాం, తప్పకుండా ఉంటాము. ఏ అవసరం ఉన్నా కూడా ఆయన మా పార్టీ కుటుంబ సభ్యులు, ఆ కుటుంబం కూడా పార్టీకి సంబంధించిన. అదే కాకుండా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా పరిచయం. తప్పకుండా మోహన్ అన్న మోహన్ అన్న కుటుంబాన్ని, ఈరోజు మోహన్ అన్న లేరు, ఆయన కుటుంబాన్ని తప్పకుండా ఆదుకుంటూ ముందుకు కలిసి నడుస్తామని చెప్పేసి ఆయన తెలియజేస్తాను.